Happy Bharat, happy world. So Alampur Jogulamba ఆ జిల్లా నుంచి రావడం జరిగింది. మీ ఊరు కలుకుంట మండల్, మా పేరు చెప్పండి.
కలుకుంట్ల, మానవపాడు మండలం. నా పేరు లక్ష్మీనరసింహశెట్టి. మాది కల
ఇంతకుముందు నాకు ఫస్ట్ న్యూమరాలజీ కన్సల్ట్ చేసుకున్నారుగా మీరు, నా
చేసాం మేము. లక్కీ మొబైల్ నెంబర్ తీసుకున్నాను. లక్కీ హౌస్ నెంబర్కి హౌస్కి నైంటీ నైన్ నెంబర్ పెట్టాను.
బిజినెస్ నేమ్ తీసుకున్నారు.
బిజినెస్ నేమ్ తీసుకున్నాను.
మరి న్యూమరాలజీ ఈ జూన్ ఫస్ట్ జాయిన్ అయినారు, ఆన్లైన్లో అటెండ్ అయినారుగా,
కోర్సు జాయిన్ అయ్యాను. ఆన్లైన్లో టెన్ డేస్ క్లాస్ అటెండ్ అయ్యాను.
ఇప్పుడు డైరెక్ట్ క్లాస్కి వచ్చినారు.
డైరెక్ట్ క్లాస్ ఫస్ట్ టైం వచ్చాను.
ఎట్లా ఉంది ఇప్పుడు డైరెక్ట్ క్లాస్? అంటే మీరు direct advance Vedic numerology join అయినారు, ఇంకా న్యూమరాలజీ కాదు, ఇక డైరెక్ట్ అడ్వాన్స్.
అడ్వాన్స్.
ఎలా ఉంది ఈరోజు కాంబినేషన్స్? ముప్పై కాంబినేషన్స్ మొబైల్ నెంబర్ చెప్పడం జరిగింది. తర్వాత వేదిక్ గ్రిడ్లో మనకు ఆ చార్ట్ గురించి చెప్పడం జరిగింది. కామ్
యాక్చువల్గా గురూజీ నాది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ లేదు, అయినా మీరు టెన్త్లో ఉన్నట్టు అది రెగ్యులర్గా అదే చేస్తున్నారు కాబట్టి దాని ప్రకారం చేసుకోవాలి, తెలియదు కాబట్టి అన్నారు. కాకపోతే మీరు చెప్పినట్టు అంటే నాకు దీని మీద కూడా నమ్మకం ఉంది, కానీ క్లారిటీగా ఏం చేశానంటే మా పాప మీద మా బాబు మీద ప్రయోగం చేసిన.
నమ్మకం ప్రయోగం చేసినాం.
మీరు చెప్పినట్టు eighteen eighty to eighty five percent అక్యురేట్గా జరుగుతుంది
ఏది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారమా?
అడ్వాన్స్ వేదికలో. అది ఏంటంటే మా పాప బర్త్డే బర్త్ డేట్ వచ్చేసి ఫస్ట్ జూన్. మీరు ఫస్ట్ చెప్పారు చాలా వీడియోలో, మీవి ఎన్నో సుమారు యాభై నుంచి ఒక వంద వీడియోలు చాలా విన్నాను.
చూసారు.
అందులో మా పాప డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అన్నీ నేను నేర్చుకున్న తర్వాత చూస్తే ఆ అమ్మాయి వాళ్ళు అబ్బాయి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఫస్ట్ డేట్లో పుడితే ఏ విధంగా ఉందంటారో మీరు చెప్పారు. చూసాం. రీసెంట్గా ఏమైందంటే మా అందరం ఇంట్లో ఒక చిన్నగా ఆట బాలాట ఆడుకుందాం అనేసి ఆడితే మా పాప ఏమన్నది ఫస్ట్ తారీఖు పుట్టింది, లేదు అట్లా కాదు ఇట్లా కూర్చోవాలని మమ్మల్ని అందరినీ మార్చి ఆమె చెప్పినట్టు మేము విన్నాం.
అంతే, వన్ నంబర్ పనిచేసింది.
వన్ నెంబర్ పనిచేసింది. ఇంకా అప్పటి నుంచి చాలా ప్లస్ మా అబ్బాయిది కూడా చూసాను. మా అబ్బాయి పదిహేడు డేట్ ఆఫ్ బర్త్
ఇప్పుడు రాజయోగం ఉందిగా ఆయన వేదిక న్యూమరాలజీలో.
ఉంది. ఇంకా అదే కొద్దిగా హెల్త్ ఇష్యూ అని చెప్పేసి మీకు ఇంతమంది చెప్పాను కదా ఇది. ఆయన కూడా టాలెంటెడ్. చాలామంది ఏంటంటే ఒక అబ్బాయికి ఏం తెలియదు అనుకుంటారు కానీ చాలా టాలెంటెడ్గా మాట్లాడతాడు.
Very good.
ఇంకా అది నచ్చి ఈ కోర్స్ చేయడానికి వచ్చాను గురూజీ.
ఈరోజు ఈ క్లాస్ ఇవ్వడం వల్ల నీకు ఏమనిపించింది మొత్తం?
అంటే ఉత్త న్యూమరాలజీ చేసుకుని ఆహా ఇంతేలే అనేసి ఫస్ట్ అనుకున్నా, కానీ ఇందులోకి వచ్చిన తర్వాత వేదికలో ఇది ఓన్లీ చాలా సముద్రం, మనం ఇంతవరకు మహా అంటే ఒక చెంబో రెండు
అంటే నా ఆల్రెడీ వీడియో చూసిన తర్వాత గింతే న్యూమరాలజీ అనుకున్నారు కాదు, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ తర్వాత చూస్తే
చాలా ఇంకా నేర్చుకునేది. ఇప్పుడు మామూలుగా నాది టెన్త్ ఇంటర్ అయిపోయింది అనుకుంటున్నా, ఇంకా ఇందులో పీజీ డిగ్రీ పీజీ కానీ పిహెచ్డీ కానీ చేయాల్సి ఉంటుంది అని నేను అనుకొని ఈ కోర్సు బాగా నేర్చుకొని ఇందులో
<laughs> అవును, వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే ఇప్పుడు ఈరోజు నేను ఆల్రెడీ బిజినెస్ ఏం పెట్టినాం కదా, బిజినెస్ ఏం ఎట్లా పెట్టినాము అని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినాం కదా, ఎట్లా వచ్చింది, ఏ కాంబినేషన్లో పెట్టాలి, ఏ కాంబినేషన్లో పెడితే సక్సెస్ అవుతుంది,
అవును గురూజీ. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అయితే కొత్తగా చెప్పారు గురూజీ.
త్రీ ఫ్యామిలీస్ ఉంటాయని ఏ వీడియో చెప్పలే, ఏ న్యూమరాలజీ చెప్పలేడు ఇప్పుడు.
ఇంతవరకు ఏ వీడియోలో కూడా మీరు చెప్పలేదు, ఫస్ట్ టైం చెప్పారు, అది బాగా నచ్చింది అది కూడా గురూజీ.
Very good, very good, okay, all the best. చక్కగా విజయం సాధించండి మళ్ళీ. సో అడ్వాన్స్గా మీరు డెవలప్ కావాలి, ఓకేనా?